సికింద్రాబాద్ రైల్వే పోలీస్ స్టేషన్ పరిధిలో దారుణం జరిగింది. సికింద్రాబాద్ నుంచి మేడ్చల్కు వెళ్లే ఎంఎంటీఎస్ రైలులో ఓ యువకుడు యువతిపై అత్యాచారయత్నం చేశాడు. అతడి నుంచి తప్పించుకునే క్రమంలో యువతి రైలు నుంచి దూకేసింది. దీంతో యువతికి తీవ్ర గాయాలయ్యాయి. వసతి గృహంలో ఉంటూ ప్రైవేటు ఉద్యోగం చేస్తున్న యువతి ఈ నెల ఇరవై రెండవ తేదీ సాయంత్రం మేడ్చల్ రైల్వే స్టేషన్కు వెళ్లి అక్కడి నుంచి ఎంఎంటీఎస్ ట్రైన్లో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు చేరుకుంది. సెల్ ఫోన్ రిపేరింగ్ చేయించుకుని తిరిగి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు వచ్చి ఎంఎంటీఎస్ మహిళల కోచ్లో మేడ్చల్కు బయలుదేరింది. అప్పటికే ఆ బోగీలో ప్రయాణిస్తున్న ఇద్దరు మహిళలు మార్గమధ్యంలోని అల్వాల్ రైల్వే స్టేషన్లో దిగిపోయారు. యువతి ఒక్కతే ఉండటం గమనించిన ఓ యువకుడు అత్యాచార యత్నానికి పాల్పడ్డాడు. అతడి నుంచి తప్పించుకునే ప్రయత్నంలో ఆమె నడుస్తున్న రైలు నుంచి బయటకు దూకేసింది. కొంపల్లి సమీప ప్రాంతంలోని రైల్వే బ్రిడ్జి వద్ద తీవ్ర గాయాలతో పడి ఉన్న యువతిని స్థానికులు గుర్తించి వన్ జీరో ఎయిట్కు సమాచారం అందించారు. వారు యువతిని చికిత్స నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. బాధితురాలి వద్ద నుంచి స్టేట్మెంట్ రికార్డు చేసిన పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.